కథానాయకుడు కార్తీ తన ఇరవై తొమ్మిదవ చిత్రం కోసం రంగంలోకి దిగేందుకైతే సిద్ధమవుతున్నాడు. తమిళ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని డ్రీమ్ వారియర్ పిక్చర్స్ సంస్థ అయితే నిర్మిస్తోంది. ఇది సముద్ర నేపథ్యంగా సాగే periodic action adventure thriller. Karthi ఇందులో మునుపెన్నడూ చూడని శక్తివంతమైన పాత్రలో కనిపించనుండగా మరో హీరో అతిథి పాత్రలో సందడి చేయబోతున్నట్లు తెలిసింది. ఇప్పుడు ఆ పాత్ర కోసం కథానాయకుడు నానినైతే రంగంలోకి దించేందుకు చిత్ర బృందం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. కార్తీ ఇటీవలే నాని నటించిన హిట్ త్రీలో అతిథి పాత్రలో సందడి చేశాడు. త్వరలో ఈ ఫ్రాంచైజీ నుంచి రానున్న హిట్ ఫోర్లో తనే హీరోగా నటించబోతున్నాడు. ఈ నేపథ్యంలోనే వీళ్ళిద్దరి స్నేహ బంధాన్ని దృష్టిలో పెట్టుకునే చిత్ర బృందం కార్తీ ట్వంటీ నైన్ కోసం నానిని బరిలోకి దించాలని చూస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ప్రజెంట్ అయితే పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ సినిమా త్వరలో తొలి షెడ్యూల్ అయితే ప్రారంభించుకోబోతుంది. ఇక భారీ యాక్షన్ సీక్వెన్స్ తో మొదలు కానున్న ఈ షెడ్యూల్ కి Marco fame Kalai Kingson stunts అయితే అందివ్వబోతున్నారు.